హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ వ్లాగ్ ఎప్పుడంటే ఇండియాకి వచ్చిన మరుసటి రోజు. ఇండియాకి వచ్చిన మరుసటి రోజు ఒక చిన్న ఏంటంటే కార్యక్రమం మా ఇంట్లో దేవుడికి సంబంధించింది ఉన్నింది. ఈ పెద్ద ఎవరు? మా జేజి. పొద్దున్నే 6:30 కల్లా గుడికి పోయేది ఉంది. అందుకోసమే వీళ్ళు చీకట్లో 4 కల్లా ఇడికి వచ్చినారనమాట. అందరు ఈడ రెడీ అయ్యి గుడికి పోవాలంటే లేట్ అవుతుందని. సుహర్ష్ బాబు ఫస్ట్ టైం ఆటో ఎక్కడం కానీ, అంటే చిన్నప్పుడు ఎక్కినాలే, వానికి అప్పుడు గుర్తు కూడా ఉండిండదు కదా, మంచి బేబీ కాబట్టి. ఇప్పుడు ఏంటంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు. ఆటో ఎక్కి వాళ్ళతో ఆడుకోవడము, ఎగరడము మామూలుగా లేదు. అందరం పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి ఇంకా గుడికి స్టార్ట్ అయినాము. ఈడ కాజీపేటలో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఈ మకర సంక్రాంతి వచ్చేంత వరకు స్వాములు మాలేసి దీక్ష చేస్తారు కదా, అయ్యప్ప స్వామి దీక్ష. మా బాబాయ్ స్వామి మాలేసిన్నాడు. ఆయనకి ఏదో ముక్కుపొడి ఉన్నదని అనుకున్నాడంట, వేయడము వేసిన్నాడు. ఇంకా ఇడుముడి కట్టుకొని పోతారు కదా, అంటే కొంతమంది అర్ధమండలం, మండలము, పెద్ద పాదము ఇట్లా కొన్ని డేస్ వేస్తారనమాట. 21 రోజు, 41 రోజు, 101 రోజు అట్లా ఉంటాయి. ఇప్పుడు మా బాబాయ్ స్వామి 41 రోజు దీక్ష అనమాట. ఆ దీక్ష అయిపోతానే ఇంక ఇరుముడి కట్టుకొని శబరిమలకు పోతారు. చాలా మందికి తెలిసే ఉంటుందిలేండి వీటి గురించి అన్నిటికీ. ఈవెన్ అమెరికాలో కూడా ఫాలో అవుతున్నారు కదా, అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా మాలేసి ఇడిముడి తీసుకొని పోతున్నారు. నేను కూడా కొన్ని వీడియోలలో చూసినాను అనమాట. ఈ సామే మా బాబాయ్ స్వామి. ఇంకా ఇడిముడి టైం అయిందని పోతా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఇంకా గుళ్ళో ఇడుముడి కట్టుకుంటారు. మామూలుగా అయితే మా ఊర్లోనే చేస్తారు. అంటే ఇప్పుడు మా బాబాయి వీళ్ళది అంటే మా అమ్మగారు ఊరు కదా, మామూలుగా అయితే అన్నీ చేస్తారు. కాకపోతే ఆ రోజు ఏమైందంటే ముందు రోజు రాత్రి మా ఊర్లో ఒక ముసలావిడ కాలమైంది. సో ఆమె చనిపోయింది కాబట్టి స్వాములు ఎవరు ఆ ఊర్లో ఉండరు అనమాట, బయటకు వచ్చేస్తారు. అందుకోసమే ఇంకా కాజీపేటలో ఇక్కడ అయ్యప్ప స్వామి గుళ్ళోనే చేసుకుంటారు. లేదంటే మా చిన్నప్పుడు నాకు ఇంకా గుర్తుంది, పెద్ద పండగ మాదిరి జరుగుతుంది అనమాట. స్వామి ఇడుముడి కట్టుకుపోయేటప్పుడు మన చుట్టాలను వాళ్ళను వీళ్ళను పిలుచుకొని మంచిగా పండగలాగా చేస్తారనమాట. సో ఊర్లో ఇంకా చేయకూడదు కాబట్టి ఊర్లో ఉండే స్వాములందరూ ఇట్లా అయ్యప్ప స్వామి గుడికి వచ్చినారు. ఇంకా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఇట్లా కాజీపేటకి వచ్చేసి ఇంకా అక్కడే ఇంకా స్నానాలు అన్నీ చేసుకొని గుడికి వచ్చేసి ఇక్కడే స్వాములకి ఇడుముడి కడతా ఉండరు. అందుకోసమే వీళ్ళందరూ చీకట్లో మా ఇంటికి వచ్చినారు. మామూలుగా అయితే నేను పోవాల్సింది పొద్దున్నే నందిపాడుకు, కానీ ఊర్లో నుంచి ఇడుముడి కట్టుకుపోవద్దు కాబట్టి ఇంకా స్వాములందరూ ఇట్లా కాజీపేటలో అయ్యప్ప స్వామి టెంపుల్లోనే ఇడుముడి కట్టుకుపోవాలనుకున్నారు. అందుకోసమే మా వాళ్ళందరూ ఇంకా మా ఇంటికి వచ్చినారు. ఇంకా అక్కడంతా రెడీ అయ్యేసి ఇడికి వచ్చినాం, గుడికి వచ్చినాం మేము. అయ్యప్ప స్వామి దీక్ష చాలా నిష్టగా చేస్తారనమాట. ఇంక ఇప్పుడు ఫారెన్లలో, సిటీలలో వాళ్ళకున్న అవైలబిలిటీని బట్టి, వాళ్ళకున్నే సదుపాయాలను బట్టి వాళ్ళు చేస్తున్నారులేండి. కానీ ఇక్కడ మాత్రం మా దిక్కైతే చాలా నిష్టగా ఉంటారు స్వాములు అయితే. కనుక స్వామితో పాటు స్వామికి సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మా స్వామికి పెళ్ళైంది కాబట్టి ఇంకా మా పిన్ని ఏం చేస్తుందంటే సేవ చేస్తుంది. ఆయనకి భిక్ష వండడం కానీ ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని పొద్దున సాయంత్రం దీపం పెట్టి అట్లా చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా చాలా నిష్టగా ఉండాలి, చాలా నిష్టగా చేస్తారు ఈ పూజ మాత్రం. అయితే ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చేస్తారులేండి. అంటే కొంతమంది 21 రోజే చేస్తారు, కొంతమంది 41 రోజు చేస్తారు, కొంతమంది ఏంటంటే పెద్ద పాదం అనేసి మకర సంక్రాంతి అనేసి ఒకటి ఉంటుంది కదా మనకు, అప్పుడు మకర జ్యోతి ఉంటుంది అక్కడ శబరిమలలో. అక్కడ అప్పటి వరకు కూడా కొంతమంది మాలేస్తారు, కొంతమంది అంతలోపు మకర జ్యోతి లోపు వీళ్ళంతా స్వాములందరూ అక్కడికి పోయి ఆయన్ని దర్శనం చేసుకొని వచ్చారు. అయ్యప్ప స్వామి కన్యస్వామి కాబట్టి ఇంకా ఆయనకి ఇంకా ఎక్కువ దీక్షగా చేస్తారంట. చిన్నప్పుడు ఇంటానేలేండి, ఎందుకంటే అప్పుడు ఎక్కువ వేస్తున్నారు మా ఊర్లో మాలలు. ఇప్పుడు కూడా చాలా మంది వేసినారు. ఈ సంవత్సరం నిజంగానే అదృష్టం చేసుకున్నా, ఈ పూజ చూసే అదృష్టం కలిగింది. మామూలుగా అయితే చాలా ఏండ్లు అయిపోయింది ఈ పూజలు వీటికి నేను అవైలబుల్లో లేక. ఖచ్చితంగా నేను వచ్చిన నెక్స్ట్ డేనే మా స్వామి ఇడిముడి కట్టుకొని పోతాను అన్నాడు కాబట్టి ఇంకా అదృష్టం దక్కింది. నేను ఇప్పుడు ఏంటంటే ఆ నల్ల బ్యాగ్ ఉంది కదా, ఇంకా అదే ఇడిముడి కట్టేది. ఇంట్లో అందరూ బియ్యం పోసి స్వామి ఏదో చేసి మంత్రాలు చదివి పోచ్చర్లేండి. మామూలుగా మనం ఏ పూజకు నల్ల వస్త్రాలు కట్టుకోం కదా, కానీ అయ్యప్ప స్వామికి మాత్రం అన్నీ నల్లయే ఉంటాయి. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కటి అనమాట. ఎందుకంటే ఇప్పుడు చలికాలం దీక్ష చేశారు కాబట్టి నల్ల వస్త్రాలు అనేవి కొంచెం చల్లగా ఉంటుంది కదా, నల్ల వస్త్రాలు అనేవి కొంచెం వేడిగా ఉంటాయి. అది కూడా ఒక రీజన్ అనుకుంటా. మన పెద్దోళ్ళు ఏది పెట్టినా కూడా సైన్స్ పరంగా ఒక రీజన్ ఉంటుంది దాని వెనకాల ఖచ్చితంగా. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష కూడా ఏంటంటే కొంతమంది అబ్బాయిలు చెడు అలవాట్లు చెడు వ్యసనాలు చాలా పెట్టుకో ఉంటారు. కొంతమంది అయితే మరీ దారుణంగా పెళ్ళాం పిల్లోళ్ళు ఏం లేకోకుండా అట్లా తిరుగుతూ ఉంటారు కదా. ఏదైనా మనము 21 రోజు కానీ 41 రోజు కానీ దీక్షలాగా చేసినామంటే అది మనకు అలవాటైపోతుందంట, ఆ వ్యసనం అనేది తగ్గిపోతుంది అనేసి ఇలాంటి గొప్ప గొప్ప ఆచారాలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు దాంట్లో అన్నీ ఏంటంటే ఏదో కొంతమంది అయితే ముక్కుపొడి లెక్క చేస్తాండ్రు, ఏదో ఆ రోజుల వరకే చేసినామా మళ్ళీ యథావిధిగా ఉంటున్నారులేండి. కాకపోతే దాని అర్థం అయితే అది కాదు. 21 రోజు ఏదైనా మనం చేసినామంటే మన బాడీ అలవాటు పడిపోద్ది, దానికోసమే ఇవన్నీ పెట్టినారు. మామూలుగా అయితే ఇప్పుడు ముస్లిమ్స్ కూడా రంజాన్ నెలలో వాళ్ళు ఫాస్టింగ్ ఉండి వాళ్ళు కూడా నిష్టగా ఒక నెల చేస్తారు కదా, బాడీ కూడా బాగా మంచిగా హీల్ అయిపోతుంది. ఏమన్నా చెడు అది ఇది తిన్నా కూడా బాడీ మొత్తం రికవరీ అయిపోతుంది ఇట్లా దీక్షలు కానీ అట్లా చేసినప్పుడు. ఏంటంటే ఈ దీక్ష చేసినప్పుడు స్వాములందరూ ఏం చేస్తారంటే ఒక 2 పూట్ల అల్పాహారం తిని ఒక పూటే తింటారు, కటిక నేల మీద పడుకుంటారు, ఉప్పు కారాలు ఎక్కువ తినరు, ఇట్లా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. దీనివల్ల ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా రికవరీ అయిపోతారు. అంత పెద్ద గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి దీని వెనకాలంతా. మన వాళ్ళు కొంతమందికి తెలియదు ఇవన్నీ. మంచిగా ఎవరన్నా తెలిసిన వాళ్ళు స్వాములు కానీ అట్లా చెప్తే ఇంకా మంచిగా ఉంటుంది ఇట్లాంటివన్నీ. ఇప్పుడు ఇంకా స్వామి ఇడుముడి పెట్టినాడు కదా, ఇంకా ఇదేంటంటే మళ్ళీ స్వామి ఏదో పూజ చేసి మళ్ళీ గురుస్వామి కిందికి దింపుతాడనమాట. అంతవరకు వాళ్ళు ఇంకా ఇడుముడిని కిందికి దింపకూడదు తల మీద నుంచి. దాని తర్వాత ఏంటంటే ఇంకా భుజానికి వేసుకోవచ్చు, నెత్తి మీద పెట్టుకోవచ్చు, ఇంక ఎట్లయినా చేయొచ్చు. మళ్ళీ గురుస్వామి ఏంటంటే అక్కడ మళ్ళీ వీళ్ళు మళ్ళీ దర్శనానికి పోతారు కదా శబరిమలలో, అప్పుడు మళ్ళీ ఎత్తుతారనమాట. ఇంకా స్వామి ఎనిక్కెనికే ఇట్లా ఎడుముడి పట్టుకొని ఎనిక్కెనికే వెనకడుగులు వేసుకొని పోతారు. వీళ్ళందరూ ఇంకా మా ఊరు స్వాములే వీళ్ళందరూ. ఈ దీక్షలో అయ్యప్ప స్వామి మాల ఎవరైతే వేసినారో వాళ్ళందరినీ దేవుళ్ళతో సమానంగా భావించి ఇట్లా వాళ్ళు ఇడుముడి కట్టుకొని వెళ్ళేటప్పుడు ఇంకా వాళ్ళు ఆ దేవుణ్ణి చూనీకి పోతారు కాబట్టి ఇంకా వీళ్ళు కూడా ఆ దేవుడితో సమానం కాబట్టి ఇట్లా వాళ్ళకి దండలు వేసి అట్లే కొంచెం తాంబూలం ఇచ్చి వాళ్ళ పాదాలకి నమస్కారం చేసుకుంటారు, చాలా మంచిదనేసి. అట్నే మాల ఎవరైతే వేసినారో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని స్వాముల్లాగే భావించారనమాట, స్వామి అనే పిలుచరు. ఇప్పుడు ఇంకా కొంచెం కాలాలు మారినాయి కాబట్టి పేర్లతో మామూలుగా కూడా పిలుస్తున్నారులేండి. ఈ వ్లాగ్ ఎందుకు పెడతానంటే ఫ్యూచర్ తరాలు అంటే ఇప్పుడు మా సుహర్షు అట్లాంటి వాళ్ళందరూ పెద్దోళ్ళు అయినా కూడా ఈ వ్లాగు చూచే వాళ్ళకి తెలుస్తుంది కదా, ఒక మెమొరీ లాగా ఉంటుంది, ఇట్లాంటి సంస్కృతి సాంప్రదాయాలన్నీ మనకు ఉండాయి అనేసి ఉంటాయి అనేసి గుర్తుగా అట్నే మాకు మెమొరీ లాగా ఉంటుంది. కాబట్టి నేను ఎన్నో సంవత్సరాలు అయింది మళ్ళీ ఇప్పుడు వచ్చిన కదా పూజకి, ఇంకా ఎప్పటికైనా ఫ్యూచర్లో అయినా గుర్తుగా ఉంటుంది అనేసి మెమొరీ లాగా పెడతాను. అట్లే చాలా మందికి తెలిసి ఉండదు కదా, ఇప్పుడు ఫారెన్లో ఉండేళ్ళు కానీ లేదంటే ఇట్లా సిటీలలో సెటిల్ అయిన వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు ఇట్లాంటివి అంటూ ఉంటాయి అనేసి, దానికోసమే కొంచెం తెలిసినట్లు ఉంటుంది కదా అని చెప్తాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి కొంచెం బోర్గా ఫీల్ అవుతా అంటే సారీ అండి, ఇది ఇంకా నా పర్సనల్ చెప్పినాను కదా. ఇంక ఇండియాలో అంటే ఇంకా నేను ఆల్మోస్ట్ అన్నీ పర్సనల్గానే వ్లాగులన్నీ షేర్ చేసుకుంటా. స్వాములు ఒక సంచిలాగా వేసుకోండరు కదా, అదేంటంటే ఇప్పుడు మేము తాంబూలం ఇచ్చాం కదా, అట్లా చుట్టాలు ఎవరన్నా తాంబూలం ఇచ్చినప్పుడు శబరిమల అంటే చాలా దూరం కదా, దారి ఖర్చులు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఇది ఒక సాంప్రదాయం లాగా ఉంటుంది మా ఊర్ల దిక్కు. మీ ఊర్ల దిక్కు కూడా ఉంటుందో ఉండదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దక్షిణ రూపంలో ఎవరికి తోచినంత వాళ్ళు తాంబూలంలో పెట్టి స్వామికి అట్లా ఇచ్చారనమాట బ్యాగులు. అవి దారి ఖర్చులకు స్వాములు అయ్యే యూజ్ చేసుకుంటారు, మనం ఇచ్చినట్టే. ఈ బుడ్డోడు ఎవరంటే తమ్ముడు అనమాట. కొంతమంది ఆశ్చర్యపోవచ్చు, వాడేంది అంత చిన్న పిల్లోడు నీకు తమ్ముడు అని. మా వరుసలన్నీ అట్లే ఉంటాయి, కొంచెం కామెడీ కామెడీగా ఉంటాయి. నిదానంగా అన్ని బ్లాగుల రూపంలో షేర్ చేసుకుంటా, వాడు అసలు వరుసకు తమ్ముడు ఎట్లయితాడు ఏమి అనేసి. కామెడీ కామెడీ అని ఎందుకన్నానంటే మా వాళ్ళందరూ అట్లా ఉంటారనమాట. ఎవరన్నా సడన్గా చూసినారంటే మేము వరుసలు చెప్పినామంటే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు దండం పెట్టుకున్నామా మా పిన్ని అనమాట, నమ్మరు కదా, అట్లే ఉంటాయి మా వరుసలన్నీ. నిదానంగా చెప్తా అన్నీ అందరికీ. వీళ్ళందరూ ఇంకా మా ఊరి స్వాములు, వీళ్ళు కూడా పోతున్నారు. అందరూ ఒక బ్యాచ్ లాగా పోయినారంటే పోనీకి రానీకి అంతా ఈజీగా ఉంటుంది కదా. బస్సుకు పోతారనమాట, ఒక టూర్ లాగా ఒక 1 వీక్ జర్నీ ఉంటుంది. ఇదంతా ఇంకా మా ఫ్యామిలీ, మీకు తెలిసిందే. మా అబ్బ, మా జేజీ, మా మేనత్త, మా పిన్ని వాళ్ళ అమ్మ నాన్న, మా పిన్ని, మా అమ్మ, మా మామ. ఈడ మా నాన్న మిస్సింగ్, మా నాన్న బెన్నె పని ఉందని పోయినాడనమాట. ఇంకా వేరే చెప్పినాను కదా, ఇడుముడి ఒక్కసారి ఎత్తినారంటే స్వామి దర్శనం అయిపోయేంత వరకు దింపకూడదు కాబట్టి ఇట్లా గురుస్వామిని మళ్ళీ దింపి ఏదో పూజ చేస్తాడు ఇడుముడికి. మళ్ళీ అక్కడ శబరిమలకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నెత్తి మీద పెడతారు. అంతవరకు వాళ్ళు భుజాన పెట్టుకోవచ్చు అట్లా.
ఉంటుంది, ఏదో కరెక్ట్గా తెలియదులేండి నాకు. ఇంక ఇప్పుడు మేము వచ్చింది జనవరిలో కాబట్టి అంతా పచ్చగా పొలాలు, బాగా వానలు పడతాయి. అది కాక ఇప్పుడు వరి కాలం కాబట్టి వరి ఎట్లా చూసినా ఏ పక్క చూసినా పచ్చగా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. ఈ గుడి కట్టి ఒక 5-6 ఏళ్ళు అయింది అనుకుంటా. అయ్యప్ప స్వామి గుడి కాజీపేటలో ఉంటుంది, చాలా బాగుంటుంది గుడి. గుడికి పోయినామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా సుహర్షి గాడు ఆటోలో ఫస్ట్ టైం కాబట్టి వానికి సీట్ బెల్ట్ కావాలంట. మమ్మీ సీట్ బెల్ట్ పెట్టు, సీట్ బెల్ట్ పెట్టని నా చెయ్యి చూస్తున్నారా, అది అడ్డంగా పెట్టుకున్నాడు, అది సీట్ బెల్ట్ అంట వాడికి. అంటే యానన్న అదుర్లు అట్లా ఇట్లా వచ్చినప్పుడు వాడు ముందుకి వెనక్కి పోతా అంటే భయపడుతున్నాడు, వానికి ఇంకా కొంత టైం పడుతుంది. ఇంకా అది అయిపోతానే ఇంకా నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. ఇంకా వచ్చానే ఫస్ట్ మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసింటారు కదా, జామ చెట్టు దగ్గర పోయినా. ఈ చెట్టు జామకాయలు చాలా బాగుంటాయి. చాలా మంది అన్నారు పురుగులు ఉంటాయి చూసుకొని తినండి అక్క అని, నేను చూసుకొనే తింటున్నా. ఇంకా పురుగులు అయితే ఏం లేవు, జామకాయలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఈ షార్ట్ వీడియో పెడితే కనీసం ఒక 100 కమెంట్లు వచ్చినాయి, అక్క మీరు ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా అని. నేను ప్రెగ్నెంట్ కాదండి, కాకపోతే అన్నీ సోషల్ మీడియాలో షేర్ చేసుకోలేను కదా. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను కొంచెం వెయిట్ గెయిన్ అయినాను. ఏం పర్లేదు, మళ్ళీ వెయిట్ లాస్ అవుతాను. కాకపోతే ప్రస్తుతానికైతే గెయిన్ అయితే అయ్యాను. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఇది టైం కాదు ఎక్స్ప్లెయిన్ చేయనీకి, అందుకే నేనేం చెప్పట్లేదు. ఎందుకంటే మా అమ్మ మా నాన్న అందరూ ఉంటారు కాబట్టి నేను ఏమన్నా చెప్పినా నేను ఈయన్నే ఉండా కాబట్టి వాళ్ళు కూడా బాధపడతారు, అందుకే నేనేం చెప్పట్లేదు. అంతా ఓకే అయ్యి మంచిగా సెటిల్ అయ్యాక నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా ఏంటి ఏమి అనేసి. ఇదండి ఒక చిన్న వ్లాగు, నాకు మెమరీ లాగా ఉంటుంది, అంటే మీతో కూడా షేర్ చేసుకుంటున్నట్టుంటుంది అని షేర్ చేశాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thanks for watching. Bye friends.